ఆ మనం ఎన్నాళ్ళ బజార్ ప్రేమలో గడపాలి అంటే ఇంకా అర్థం కాలేదా ప్రేమకి పర్యవసాన ఏమిటి ఆత్మహత్య అనుకుంటా అబ్బా పోనే హత్య అబ్బా నీది మరి మట్టి బుర్ర ప్రేమకి పర్యవసానం పెళ్లి నామది మండ అయితే నువ్వు ఎప్పుడు చేసుకుంటావు పెళ్ళి చేసుకుంటే ఇద్దరం కలిసే చేసుకుంటావు అర్థమైందా మన విషయం మీ డాడీతో మాట్లాడు చాలా ఊరుకో మా డాడీకి మన ప్రేమ విషయం తెలిస్తే మన ఇద్దర్ని ఉషా దగ్గరలో పడేస్తాడు చేపలు తేలేదాక శనక్కలు తింటూ ఒట్టు మీద కూర్చుంటాడు పెద్ద సేతురాజు అబ్బా నువ్వు ఆ కుళ్ళు చూకలేడు మని మరి మన ప్రేమకి సిగ్నల్ ఇచ్చేది ఎవరు సంసారానికి లైన్ క్లియర్ చేసేది ఎవరు నువ్వేం కంగారు పడుకో మనల్ని ఆ మనిషి కూరలే కాపాడుతుంది మనిషి కోయరాలనా ఇప్పుడు అమ్మాయి కోసం బాంబే వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలా మనిషి కోరాలంటే హిందీ నటి కాదు అంతకన్నా చార్మింగ్ ఓల్డ్ గర్ల్ మా బామ్మ నీ బామ్మ ముసలావిడ ఆవిడ అవుతుంది ఏమవుతుంది బాంబుకి మరే పేరే మా బామ్మ ఆవిడ తలుచుకుందంటే చార్మినార్ ని అసెంబ్లీ దాకా ఎరం చేత్తు నడుతుంది వావ్ అంత పాపలా మరి మా మనిషా కోయిరల ఒక్కసారి దీవించిందంటే ఆ దేవేంద్రుడు స్టాంప్ తో వచ్చిన కూడా మన పెళ్లి ఆపలేరు పోలం మనిషా కోయిరల్ కే జై హండ్రెడ్ నూరేళ్లు గ్రీన్ గా లేడీ ప్యారెట్ లాగా జెంట్ ప్యారెట్ లాగా లాంగ్ టైం బతకండి ఆహా బతకండిస్తుంటే కాకపోతే మా నాన్న మా ఇద్దరు పెళ్లి ఒప్పుకుంటాడు చేస్తాడు అడ్డు చెప్పడానికి మీ అప్ప ఎవరు అదే కదా ఎవరూ చెప్పినా మా పెళ్లి జరిగి తీరుతుంది మనిషా హియర్ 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 ఆడపిల్లకున్న ధైర్యం నీకెందుకు లేదు ఎందుకు లేదు మగాణ్ణి కదా ఏడు ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండాలి నేను ప్రాణాలు తీయటానికి కూడా సిద్ధంగా ఉన్నాను ఏమిటని దబాయింపు ఏవిట ఈయన గారు ఒక షాజహాను ఆవిడ గారు ఒక ముంతాజు ప్రేమ కోసం వీళ్ళిద్దరు చస్తే రాజమహల్ కట్టడానికి నువ్వు ఒక సీనియర్ మోస్ట్ తాపీ మేస్త్రివి చెట్టు అంత కొడుకు నన్ను పట్టుకుని ఆ మాట అంటానికి సిగ్గులేదు సిగ్గేందుకురా ఇలాంటి పెళ్లి చేయడానికి ధైర్యం కావాలి ఆ ధైర్యం కావాలి ఏ ధైర్యంతో వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు చెయ్యి నా జీవితం నీకు తెలియదు కాదు అన్యాలతో తరిశాను కష్టాలను ఎదుర్కొన్నాను కూటికి లేకపోయినా కోట్లు సంపాదించి నా కొడుకుని కిరీటం లేని యువరాజు చేశాను అయినా వారికి ఒళ్ళు కొద్దికే కాకపోతే ప్రేమ దోమ ఏమిటే ఓ దిక్కుమాల దాన్ని ప్రేమించి నాన్న ప్రేమించుకున్నావు పెళ్లి చేసుకోబోతున్నావు ఆశీర్వదించండి అంటే నేను కాబట్టి ఈ ఇంటికి కోడలుగా రాబోయే అమ్మాయికి ఒక అర్హత అంతస్తు ఉండాలి మొదటి రూపాయి సంపాదించకుండా ఎవరు కోట్లు సంపాదించలేరు మన కూటి ఎన్ని రోజుల్లో ఇదే అమ్మాయి నన్ను ప్రేమించుంటే నువ్వు ఈ మాట అనేవాడువా నాకు ఆ కర్మ పట్టలేదురా నా స్టార్స్ తో వారు చేసిన ఎంత గొప్పవాణ్ణి అయ్యాను అసలు ఈ పిల్ల ఎవరు ఎందుకు నేను ప్రేమిస్తుందో రేపు మీ ఇద్దరికి పెళ్లి చేస్తే మన ఆస్తిని జాగ్రత్తగా దాస్తుందో దోచేస్తుందో నువ్వేమని చెప్పగలవా నేను చచ్చిన నీ వయసుకు రాలేదు నువ్వు చచ్చినట్టు నా వయసుకు రాలి అందుకే చెప్పు రేపు మన స్టార్స్ రివర్స్ అయి వీధిని పడితే ఈవిడి గారు మనతో పాటు వీధిలోకి వస్తుందో అసలు మార్చేస్తుందో నువ్వు చెప్పగలవా చెప్పగలరా అంటే మీ ఆస్తుల్ని ఐశ్వర్యాన్ని ఆడదైనా అలాగే ఆలోచిస్తుంది దివ్య దృష్టితో చెప్తున్నారా ఒక ఆడదాని మనసు తెలుసుకోవడానికి దివ్య దృష్టి అక్కర్లేదు దూరదృష్టి ఉంటే చాలు మరి ఏ నమ్మకంతో మీరు నన్ను అనుమానిస్తున్నారు ఏ ఆధారంతో మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు అడుగు ముందుకేసారంటే నరుకుతా ఇక్కడే ఉండండి నేను బతికను నేను చంపేయండి నేను బతికను ప్లీజ్ నేను బతికను ప్రేమ కోసం బలైపోయిన కన్న కొడుకు శవం ఉరితాడుకు వెళ్లాడుతుంటే చూసి భరించలేక మతి భ్రమించి చావు బతుకుల మధ్యన బతుకుతున్న నా ప్రాణ స్నేహితుడు